Hi friends, welcome to Sai Suma creations. నేనైతే ఎంబ్రాయిడరీ మిషన్ ఎలా క్లీన్ చేసుకోవాలో, ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో మీకు చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను చూడండి. మిషన్లో అయితే కనీసం 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే డస్ట్ వెళ్ళిపోతుంది సెన్సార్ బోర్డులోకి. డస్ట్ వెళ్ళిపోయిందంటే మనకి మిషన్ రిపేర్ అయితే వచ్చేస్తుంది. మేమైతే బాబిన్ కేస్ అయితే 3 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాము. అలా చేసుకుంటేనే దారం తెగకపోవడం అన్నీ కూడా బాగుంటున్నాయి. ఫ్లక్కర్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిలింగ్ వేసుకోవాలండి. మరి ఎక్కువ అయితే వేయకూడదు, ఎందుకంటే వెనకాల సెన్సార్ ఉంటుంది కదండి, డ్యామేజ్ అవుతుంది. మనకు మిషన్కి సైడ్న 2 హోల్స్ ఉంటాయి కదండి, ఆ రెండిట్లో కూడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకోండి, లేకపోతే బ్లౌజ్ మీద డ్యామేజ్ అవుతుంది. మళ్ళీ కస్టమర్స్ మనకి బ్లౌజ్కి మరకలు అయిపోయినాయి, ఆయిల్ మరకలు అయిపోయినాయి అంటారు. మెత్తని క్లాత్తోనే తుడుచుకోవాలండి. కింద బాబిన్ కేసులో కూడా మనం అసలు ఎక్కడ కూడా డస్ట్ లేకుండా చూసుకోవాలి. అందులో కూడా ఆయిలింగ్ చేసుకోవాలి. ఒక చంటి పిల్లలా చూసుకోవాలి దీన్ని, మిషన్ కూడా, ఎందుకంటే ఎక్కువ దీనికి దుమ్ము పట్టినా చాలా ఇబ్బంది అవుతుంది. ముందు బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మెత్తని గుడ్డతో తుడాలి. ఒక మిషన్ అయితే అయింది, ఇది రెండో మిషన్ ఇది. కానీ చాలా ఓపికగా చేయాలండి, దారాలన్నీ ఊడిపోతాయి. నేను ఎప్పుడు క్లీనింగ్ పెట్టుకున్నా ఆదివారమే పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు స్టిచ్చింగ్ కానీ ఏమీ చేయను, మొత్తం క్లీనింగ్ సెక్షన్లోనే ఉంటాను 15 రోజులకు ఒకసారైనా. అందరికీ ఆదివారం అంటే మంచి ఫ్రీడమ్ డే అది. కానీ నాకైతే మాత్రం ఆదివారం అంటే చాలా భయం, ఎందుకంటే ఆ రోజు మా పిల్లలు ఎవరు రారు, ఒక్కదాన్నే చేసుకోవాలి అంతవరకు కూడా. చక్కబెట్టుకున్నా ఏం చేసినా కటింగ్లు చేసుకున్నా అన్నీ కూడా ఒక్కదాన్నే చేసుకోవాలి, ఎవరు హెల్ప్ ఉండదు. ఇంకొకటండి, ఇలా నీళ్ళు కానీ కిందకి దిగినప్పుడు, అంటే ఎప్పుడు ఎక్కువ వర్క్ ఎక్కువైనప్పుడు అలా సూది కిందకి దిగిపోయి ఉండిపోతుంది బాగా ఎక్కువైతే కనుక. అలా అయినప్పుడు మీరు అస్సలు కంగారు పడి పక్కన దాన్ని మాత్రం తిప్పకండి, అలా బ్లాక్గా కనిపించింది. అసలు మీరు మిషన్ ఏమీ టచ్ చేయకుండా వెంటనే 100 ఉంటుంది కదండి, 100 మీద క్లిక్ చేయండి, వెంటనే పైకి వెళ్తుంది. లేదు అంటే కనుక పక్కన కట్టర్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా టచ్ చేయండి. ఆ రెండు కూడా మనకు అవ్వని పక్షంలో వెంటనే మీరు మీ టెక్నీషియన్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఫోన్ చేయండి. అంతే తప్ప మనం తెలిసి తెలియకుండా చేసే చిన్న చిన్న పనుల వల్ల మిషన్లు అయితే పాడైపోతాయి. మిషన్ పాడైతే రిపేర్ అయితే వాళ్ళు చేస్తారు, నేను చేయరని అయితే అనట్లేదు, చేస్తారు. కానీ ఈ లోపల మనకి బ్లౌజులు కానీ మిషన్ మీద ఉంటే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకని మిషన్లో మనం ఏ ప్రాబ్లం వచ్చినా కంగారు పడకుండా టెక్నీషియన్స్కి అయితే ఫోన్ చేయండి.
అవన్నీ అయ్యాక ఈ బ్లౌజ్ ఒక స్టిచ్చింగ్ అయితే అయ్యింది. టైలర్ దగ్గర నుంచి వచ్చిందండి బ్లౌజు. స్టిచ్చింగ్ అయిపోయాక ఇది కస్టమర్స్కి ఇవ్వడానికి రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.